ఇప్పుడు భయపడతారట.
ఇంకొక ఇద్దరు ఉండండి, ఈ పక్కన ఇద్దరు, ఆ పక్కన ఇద్దరు,
రే నరేష్ ఏదా
ఇంకొకరు రండి. ఇక అలా కాదు అమ్మ, తల్లి తల్లి అటు ఉండండి, అటు ఉండండి.
ఒకసారి
ఇంకొక ఇద్దరు రండి. ఒక్క నిమిషం
రెండు అలా నుంచండి.
నుంచి ఎదరకురా. అది అది
నలుగురేం పాట ఎక్కువ మంది
మనకి అందరికి ఎస్సీ వర్గీకరణ అయిపోయింది, ఇంకెందుకు భయపడుతున్నారు?
ఇంకోటి, దానికి ఇంకోటి ఇంకోటి ఇక్కడ ఎవరు ఫస్ట్ వేసేయండి, ఫోటో తీస్తారు, వేసేయండి.
అలా చూడండి ఒకసారి అందరూ చూడండి.
ఇద్దరు ఇద్దరు ఉండండి, అవతల ఇద్దరు అవతల ఇద్దరు ఉండండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం,
జేమ్స్ గారు పక్క తప్పుకోండి, అలా పొత్తులో పెట్టుకోండి. ఇంకా దాంట్లోనే రండి.
ఇంకా ఉన్నాయి.
జేమ్స్ గారు ఇంకా ఎవరు? ఇద్దా నరేష్ గారు ఇంకెవరు ఉన్నారు చూడు కుర్రోడు.
అగో నే ఒకసారి ఇటు తిరగండి అశోక్ గారు.
జాను కావలే కదా మనం దండే ఇలా వచ్చాను ఇక్కడికి వచ్చి
ఓకే బస్.
మాటలు కాదు, నినాదాలు.
నేను
ఐదు నిమిషాలు నినాదాలు చేసి.
జోహార్ బాబు జగజ్జీవన్ రావ్, జోహార్ బాబు జగజ్జీవన్ రావ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మందాకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందాకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందాకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందాకృష్ణ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావ్, జోహార్ బాబు జగజ్జీవన్ రావ్. జై భీమ్, జై భీమ్, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందాకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందాకృష్ణ గారి నాయకత్వం.
ఈరోజు పాలకోడేరు మండలం కోరుకొల్లు గ్రామంలో నా జాతి బిడ్డలైనటువంటి మాదిగ సోదరులైనటువంటి నా సహోదరుల యొక్క గ్రామానికి రావటం జరిగింది. నా పేరు గరికపూడి జేమ్స్ రాజ్ మాదిగ, రాష్ట్ర ఎంఎస్పి ఎంఆర్పిఎస్ లీడర్ని. ఈరోజు ఈ గ్రామానికి రావడానికి ముఖ్య కారణం మా నా జాతి బిడ్డలైనటువంటి నా సోదరులు బాబు జగజ్జీవన్ రావు గారు విగ్రహాన్ని, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ఈ దేశానికి దిక్సూచి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని వారు ఈ జా ఈ నిమ్న జాతులకు వెలుగునిచ్చినటువంటి వ్యక్తులను ఇద్దరినీ కూడా వారు ఏర్పాటు చేసుకొని ఇక్కడ వారు ఆనందంతో జీవిస్తున్నటువంటి సందర్భంలో స్థానిక ఆ రైతులు, ఒక స్థానిక రైతు అనేటువంటి వ్యక్తి దీనిని, ఈ విగ్రహాలను లేకపోతే ఈ స్వరూపాలను, ఈ ఫొటోస్ను తీసేయాలి అని ఫ్లెక్సీ పెట్టిన నాటి నుండే మా సోదరుల మీద కోర్టులో కేసు వేయడం, వాటిని మరలా దాన్ని ఇంప్లిమెంట్ చేయటం అనే దానిని మా సోదరులు మాకు తెలియచేయటం జరిగింది. ఈనాడు వానికి, ఆ రైతుకి, ఆ రైతు ఎవరైతే ఉన్నా ఉన్నాడో ఆ రైతుకి మేము తెలియచేసేది ఏంటంటే, నీ ల్యాండ్లో మేము పెట్టలే, నీ స్థలంలో మేము పెట్టలేదు, కాబట్టి నీవు మా మేము ఏదైనా సమాధానము చెప్పాలి, లేకపోతే మేము ఏదైనా ఎక్స్ప్లెనేషన్ చేసుకోవాలి అని అంటే అది ఎవరికి చెప్పాలంటే రోడ్డు ఆర్ఎంబి వారికి మాత్రమే చెప్పాలి. ఆర్ఎంబి వారికి కూడా చెప్పాలంటే అది మేము ఇంకా దానికి కొలతలు లేకపోతే ఆ సర్వే పెట్టించిన తర్వాత అసలు ఆర్ఎంబి ఎంతవరకు ఉన్నదో దానిని మేము చూస్తాం. నీకు సంబంధం లేనిటువంటి విషయాన్ని, నీకు అక్కర్లేనటువంటి విషయాన్ని కలగజేసుకుని మా నా మా మా బిడ్డలను, మా జాతి బిడ్డలను భయభ్రాంతులు చేయవలసినటువంటి అవసరత స్థానిక ఆ రైతుకి లేదు. భయభ్రాంతులు చేయటమే కాకుండా మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ని తీసుకొచ్చి పోలీసు డిపార్ట్మెంట్ నువ్వు తీసుకొచ్చి ఇక్కడ మరి మా నా మా బిడ్డలను హెచ్చరిక చేయటం లేకపోతే భయభ్రాంతులకు గురి చేయటం నీకు తగదు అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. అది నీకు ఏదైనా మరి అవసరం ఉందంటే మా లీడర్లతో మాట్లాడాలి. మా స్థానిక లీడర్లు ఉంటారు, మా స్థానిక పెద్దలు ఉంటారు, కుల నాయకులు ఉంటారు, సంఘ పెద్దలు ఉంటారు, వాళ్ళతో మాట్లాడాలి. అయ్యా నాకు ఇది విధమా ఈ విధంగా అయినా అబ్జెక్షన్ ఉంది అని మాట్లాడాలి. నువ్వెవరో కోర్టుకు వెళ్ళాల్సినటువంటి అవసరత నీకు లేదని మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ బొమ్మలను తీయడానికి మేము యాక్సెప్ట్ చేయట్లేదు, తీయము. నీకు ఏదైనా అవసరం ఉంటే నువ్వు కోర్టుకు వెళ్తావా, డిపార్ట్మెంట్ని తీసుకొస్తావా, రెవెన్యూ వారిని తీసుకొస్తావా? ఇప్పుడు రావాలి. రెవెన్యూ వారు ఏమైపోయారు? ఇక్కడికి రావాలి కదా. మేము ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్తో మాట్లాడాం, రాలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ రావాలి. ఏది పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడాలి మాతో. నిన్న మొన్న వచ్చి మా బిడ్డలను, మా నాయకులను హెచ్చరిక చేయటమో లేకపోతే భయభ్రాంతులు చేయటమో మరి రెవెన్యూ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా హెచ్చరిక చేస్తూ తెలియజేస్తూ మరి ఈ బొమ్మలను ఏ విధమైన ఎవరైనా అంటుకుంటే ముట్టుకుంటే దానికి పరిష్కారం లేకపోతే దానికి తగిన మూల్యం ఎవరైతే మరి దానిని ముట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదే అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి స్థానిక పెద్దలను కూడా మరి దీనిని మీరు పర్మనెంట్ చేసుకోండి, దీనిని చాలా చక్కగా అలంకరణ చేసుకోండి అని స్థానిక పెద్దలకు కూడా నేను తెలియజేస్తూ నేను నా మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. Thank you one and half all.
ఉద్యమ నమస్కారాలు. ఈ పాలకోడేరు మండలంలో ఈ కోరుకొల్లు గ్రామంలో ఈ గ్రామస్తులు ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహాలని తొలగించడానికి రైతులు కష్టపడుతున్న వీళ్ళని ఇబ్బందులు పెట్టి వీళ్ళని కష్టాలు పాలు చేసి ఈ విగ్రహాలను తొలగించడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల్ని మనం ఏమైనా సరే మానుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యనే ఎస్సీ వర్గీకరణ కూడా అయ్యింది. దాన్ని బట్టి కూడా జనాలు మారకపోతే ఇక మమ్మల్ని ఇంకా అనగా అణచివేతకి గురవుతున్నామని భావిస్తున్నాను. దీన్ని దీన్ని ఏమైనా సరే దీన్ని పరిగణనలో గవర్నమెంట్ తీసుకోవాలి. డబ్బులు ఉన్నాయి కదా అని ఈ దళితుల మీద యాజమాన్యం చూపించకూడదు. దయచేసి మీడియా ముఖ్యంగా ఈ రైతులకు కానీ యాజమాన్యానికి కానీ ఎవరికైనా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దళిత కుటుంబాలని ఎవరిని ఆటంకపరచొద్దు. ఈ విగ్రహాలు మీకు ఏమైనా అడ్డయితే దాన్ని లీగల్గానో లేకపోతే మా ఎంఆర్పిఎస్ నాయకుల ద్వారా కూడా మీరు చర్చించి దీన్ని సొల్యూషన్ తీసుకురావాలి. అంతేగాని వీళ్ళని భయభ్రాంతులు చేయడానికి తగదని ఈ సభాముఖంగా నేను హెచ్చరిస్తున్నా. నా పేరు అశోక్ కారుమంచి, నరసాపురం నియోజక ఇన్ఛార్జిగా నియమితులై ఉన్నాను. దయచేసి ఈ మాటల్ని మీడియా ముఖంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. జై హింద్.
పేరు కోడెల జయరాజ్ అండి, అత్తిలి మండలం ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షుడండి. అలాగే ఈ పాలకోడేరు మండలం కోరుకొల్లు గ్రామంలో మన వాళ్ళు, మన మాదిగలు అందరూ కూడా, మన సోదరులు ఈ బొమ్మలు పెట్టిన కాడి నుంచి కూడా వీళ్ళని వీళ్ళలో కొంతమందిని వాళ్ళకి చెంతకు చేర్చుకుని వీళ్ళ మీద మళ్ళీ వీళ్ళకి వీళ్ళకి కలవకోకుండా అనే రకమైన ఇబ్బందులు పెడుతున్నారు. ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. ఇంకో విషయం ఏంటంటే ఈ బొమ్మలు కానీ తీసినట్లయితే మా జాతి అంతా కూడా ఇక్కడ కూర్చుని దీని మీద చర్చించుకుని అన్ని విషయాలు కూడా మాట్లాడతాం. వీళ్ళ మీద వీళ్ళకి తగులు పెట్టి ఒకరికొకరు కలవకోకుండా చేసి ఆ విధంగా చేత గనక ఊరుకుంటాం జరగదు. మన అవసరమైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది. ఈ విషయాన్ని ఇంకా పెద్ద విషయం కూడా అవు అవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈ మీటింగ్లో నేను ఈ సభాముఖంగా చెప్పేది ఏంటంటే మన కుర్రోళ్ళందరూ కూడా ఐక్యతగా యూనిట్గా ఉండి మనం దీని విషయంలో సాధించుకుని ఆ సంబంధం లేని విషయాన్ని భూమిని ఉండి ఇది వీళ్ళ మీద ఇది మాదిగోలు కాదా, లేకపోతే ఎస్సీలు కదా, దళితులు కదా, వీళ్ళు భయభ్రాంతులు పెడితే బెదిరిపోతారేమో అనుకుంటా అనుకుంటున్నారేమో. ప్రతి గ్రామం కూడా ఇక్కడ ఉంటుంది అని సభాముఖంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావ్, జోహార్ బాబు జగజ్జీవన్ రావ్, జోహార్ బాబు జగజ్జీవన్ రావ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవన్ రావ్.
జోహార్ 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 జోహార్.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి మందా కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందా కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందా కృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
విఆర్ఓ గారు రోడ్డు ఎన్నికి ఎన్ని ఎన్ని లింకులు అండి ఇది? విఆర్ఓ గారు
ఎంఆర్ఓ గారు రప్పించండి ఒకసారి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎలా ఇచ్చింది ఆవిడ? వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఎలా ఇది రమ్మనండి.
ఏమంటారు మీరు? ఏది ఏది మాకు సలహా విఆర్ఓ గారు విఆర్ఓ గారు మాకు ఏది తెలియజేయకుండా మీ ఇష్టానుసారంగా చేస్తే మేము రోడ్డు మీద ధర్నాలు చేస్తాం.
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ దేనికి? ఏ ఇలా అంటే మర్డర్ చేశారా, మానభంగం చేశారా, రేప్ చేశారా? దేనికి one forty four section? One forty దేనికి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్?
ఓకే అమ్మ.
అందరికీ ఉద్యమ నమస్కారాలు. ఈరోజు కో పాలకోడేరు కోలు కోలుకోలు గ్రామంలో జరుగుతున్నటువంటి అరాచకం అయితే ఏముంది ఏదైతే ఉందో, అంబేద్కర్ బాబు జగజీవన్ రావు గారి విగ్రహాలు తీసేయాలని కొంతమంది దళితులపైన ఎన్నో దాడులు చేస్తున్నారు. కాబట్టి దీనికి సరైన న్యాయం జరగాలని ప్రతి ఒక్కరిని యాజమాన్యాన్ని మేము కోరుకుంటున్నాము. సరైన న్యాయం జరగనప్పటికీ మేము ధర్నాలు చేసి మేము చేయవలసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని మేము చట్టపరంగా మేము అన్ని కార్యక్రమాలు చేస్తామని మీకు ముందుగా తెలియజేస్తున్నాము. దళితులను అయితే ఎవరైతే విమర్శిస్తున్నారో అందరూ గుర్తుపెట్టుకోండి, బాబు జగజీవన్ రావు గారు అంబేద్కర్ అనే వాళ్ళు ఓన్లీ మాదిగ జాతికి సంబంధించిన వాళ్ళు అయితే కాదు. మీరు అందరూ ఇది ఒకటి గుర్తుపెట్టుకుని మీరు అందరూ న్యాయం చేయాలని మేము.